ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. ఈ సంవత్సరం మహాలయ పక్షాలు పితృతర్పణాలు అవి చేస్తుంటారు. మనం ఈ పదహైదు రోజుల సమయంలో garuda puranam వింటే చాలా మంచిది అని పెద్దలు చెప్తుంటారు. అందులో భాగంగా garuda puranam గురించి కొద్దిగా చెప్పుకుందాం. garuda puranam గ్రంథం ప్రతి ఇంట్లో ఉండాలని, వీలైతే ప్రతిరోజు ఒక పేజీ అయినా చదవాలని పెద్దలు చెప్తుంటారు. లేదంటే కనీసం ఒక పువ్వునైనా సమర్పించి భక్తితో మొక్కినా కూడా మంచిదే అని పెద్దలు అంటున్నారు. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు Subscribe చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి. నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలను చేసి పెట్టాను. వాటిని విని భగవంతుని కృపకు పాత్రలు కండి. వివిధ రకాల ప్రయోజనాలను పొందండి. Thank you. Garuda పురాణంలో భాగంగా క్రిందటి ఎపిసోడ్లో మనము వైతరణి నది గురించి చెప్పుకుంటున్నాము. ఈ నదిని దాటడానికి కొన్ని విభిన్న మార్గాలు ఉన్నాయి. అయితే ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే, కేవలం పాపాలు చేసిన వారు మాత్రమే ఈ నది గుండా ప్రయాణము చేయాల్సి ఉంటుంది. అనగా ఏ ఒక్క పాపము చెయ్యని వారు, మంచి కర్మలు చేయువారు ఈ మార్గము అనగా దక్షిణ ద్వారం గుండా రారు. ఇంకా చెప్పాలంటే యమలోకానికే రారు. అబద్ధమాడిన వారు నరకాన్ని చవి చూడాల్సిందే అన్నదానికి ఉదాహరణగా ధర్మరాజును గురించి చెప్తున్నారు. ధర్మదేవత వెంట స్వర్గానికి బయలుదేరిన ధర్మరాజుకు దోవలో వైతరణి ఎదురవుతుంది. దోవంతా దుర్గంధంతో నికృష్టంగా ఉంది. అంత అంధకారం, మాంసము, నెత్తురు, ఎముకలు, కేశాలు, ప్రేతాల గుంపులు, ముసురుకుంటున్న ఈగలు, క్రిమికీటకాలు కనిపిస్తున్నాయి. ఆ దుర్గంధాన్ని తట్టుకోలేక ధర్మరాజు సొమ్మసిల్లిపోయాడు. దుర్యోధనాదులు స్వర్గంలో ఉంటే ఏ పాపం చేయని నా సోదరులు, భార్య ఈ నరకంలో ఉండడం ఏంటి అని ధర్మరాజు ఇంద్రుడిని ప్రశ్నిస్తాడు. దానికి ఇంద్రుడు చెప్తున్నాడు, ధర్మరాజు తాను అనుభవించిన ఆ నరకం కురుక్షేత్ర సంగ్రామం సమయంలో తాను ఆడిన అసత్య ఫలితము అని చెప్తాడు. అశ్వత్థామ హతహ అని పెద్దగా అని, కుంజరహ అని చిన్నగా పలికి గురువైన ద్రోణుణ్ణి వంచించిన పాపానికి ఆ కొద్దిసేపటి నరకం అనుభవించాల్సి వచ్చిందని చెప్తాడు. అబద్ధమాడిన వారికే నరకం తప్పకపోతే నరహత్య చేసేవాళ్లకు ఎలాంటి శిక్షలుంటాయో కదా. ఇప్పుడు మనము ఆరవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఈ అధ్యాయంలో జనన మరణాల చక్రం గురించిన వివరణ ఉంటుంది. గర్భస్థ శిశువు వర్ణన, శిశువు అవస్థ, శిశువుకు జ్ఞానం కలగడం, జననం, మరలా అజ్ఞానంలో పడడం, తిరిగి కర్మానుసారం జన్మించడం గురించిన వర్ణన విపులంగా చేయబడింది.
పాపాత్ముడు పురుషుని రేతస్సుని ఆధారంగా చేసుకుని కర్మను అనుసరించి నిర్దిష్టమైన స్త్రీ గర్భంలో ప్రవేశిస్తాడు. అలా ప్రవేశించిన ఐదు రోజులకు బుడగ ఆకారాన్ని పొందుతాడు. పది రోజులకు రేగుపండంత కఠినమైన ఎర్రని మాంసపు ముద్దలా తయారవుతాడు. ఒక మాసకాలానికి తలభాగం తయారవుతుంది. రెండు మాసాలకు చేతులు, భుజాలు ఏర్పడతాయి. మూడు మాసాల కాలానికి చర్మము, రోమాలు, గోళ్ళు, లింగం, నవరంధ్రాలు ఏర్పడతాయి. ఐదవ మాసానికి ఆకలి దప్పిక వస్తాయి. ఆరవ మాసానికి మావి ఏర్పడి దక్షిణం వైపుగా కదలిక మొదలవుతుంది. ఇలా మెల్లమెల్లగా తల్లి తీసుకునే ఆహారాన్ని స్వీకరిస్తూ పరిణితి చెందుతూ ఉంటుంది. జీవుడు దుర్గంధభూయిష్టమైన ఈ గర్భకూపం నుండి నన్ను త్వరగా బయటకు తోసివేయి తండ్రి, మరో జన్మ ఎత్తి నీ పాదసేవ చేస్తాను, నాకు మోక్షప్రాప్తిని కలిగించు అని దేవుణ్ణి పరిపరి విధాలా ప్రార్థిస్తాడు. ఇలా శోకించే శిశువు వాయుదేవుని సహాయంతో ఈ లోకంలో జన్మించి వెంటనే ముందున్న జ్ఞానం నశించి అజ్ఞానం ఆవరించి ఏడవడం మొదలు పెడతాడు. ఆ తర్వాత పరాధీనుడై తన ఇష్టాయిష్టాలు, శరీర బాధలు చెప్పలేక బాల్యావస్థలు పడుతూ యవ్వనంలోకి ప్రవేశించి ఇంద్రియాలకు వశుడై ప్రవర్తించి పాపపుణ్యాలను మూటకట్టుకుని వృద్ధాప్యం సంతరించి తిరిగి మరణాన్ని పొందుతాడు. తిరిగి కర్మానుసారంగా గర్భవాసం చేసి మరొక జన్మ ఎత్తుతాడు. ఇలా జీవన చక్రంలో నిరంతరం జీవుడు మోక్షప్రాప్తి చెందే వరకు తిరుగుతూనే ఉంటాడు అని గరుడ పురాణంలోని ఆరవ అధ్యాయం చెప్తుంది. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. అచ్యుత అనంత గోవింద.